Hello everyone, so ఈ రోజు టాపిక్ వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసినట్టు marathon weight loss challenge గురించి అనమాట. మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళు వెయిట్ తగ్గాలనుకుంటున్నారా, ఆల్రెడీ వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారా, సో ఫ్యాట్ లాస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, ఏం తినాలి ఏం తినకూడదు, ఎన్ని క్యాలరీస్ తినొచ్చు, అసలు ఏ ఫుడ్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, ఇవన్నీ కన్ఫ్యూజన్స్ ఉన్నాయా? అసలు marathon స్టార్ట్ చేస్తే మనం కూడా యాడ్ అయితే ఏమన్నా యూజ్ అవ్వచ్చేమో మన వెయిట్ లాస్కి, ఇట్లాంటివి మీకు ఏమైనా అనిపిస్తున్నాయా? డెఫినెట్గా అండి, హండ్రెడ్ పర్సెంట్ మీ వెయిట్ లాస్కి marathon అనేది మాత్రం చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, సో దీంతో పాటు నా పేరు వచ్చేసి Nalinisree అండి. సో నేను పర్సనల్గా ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ కస్టమర్స్కి నేను హెల్ప్ చేశాను అనమాట. సో మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఫ్యాట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వచ్చు. హ్యాపీగా డైరెక్ట్గా కలిసి డైట్ ప్లాన్స్ అన్నీ కూడా తీసుకోవాలి అనుకుంటున్నారు, మీరు విజయవాడలో నన్ను కలవచ్చండి. ఓకే, అండ్ మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, అడ్రస్ కానివ్వండి, డీటెయిల్స్ కానివ్వండి, అన్నిటి కోసం అనమాట. సో అయితే ఇప్పుడు మనం coming to the point, first మనం marathon గురించి మాట్లాడుకుందాం. ఓకే, marathon అనేది ఎలా ఉంటుంది, మన వెయిట్ లాస్ జర్నీలో అది యూజ్ అవుతుందా, సో దీని గురించి మనం తెలుసుకుందాం. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరైతే వెయిట్ తగ్గాలి అనుకుంటున్నారో డెఫినెట్గా మ్యారథాన్లో పార్టిసిపేట్ చేయండి. చాలా అంటే చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది, సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడానికి మీకు మీరే. అంటే లైక్ ఎందుకు సెల్ఫ్ మోటివేషన్ మనకు అవసరమా అనిపిస్తే డెఫినెట్గా అవసరం. ఎందుకు? సో ఇంట్లో మీరు వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేశారు, ఇంట్లో different different types of foods smells వస్తూ ఉంటాయి, కంట్రోల్ చేసుకోలేరు, ఒక్క పూటకే కదా ఒక్క రోజుకే కదా అని చెప్పేసి డే మొత్తం మీద ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది లోపల. సో అలా జరగకూడదు, మీ వెయిట్ లాస్ జర్నీ చాలా హెల్దీగా హ్యాపీగా జరగాలి, ఎలాంటి క్రేవింగ్స్ లేకుండా ఉండాలి అంటే సెల్ఫ్ మోటివేషన్ చాలా అవసరం అనమాట. సో దీనికోసం వచ్చేసి మీకు marathon challenge అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు marathon challenge అనేది కొత్తగా స్టార్ట్ అవబోతుంది, అందుకే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఒక ల్యాబ్ లాగా ఉంటుంది, ల్యాబ్లో చక్కగా ఎయిట్ మెంబర్స్ ఉంటారు. సో ఎయిట్ మెంబర్స్ కూడా ఎవ్రీడే మీకు ఒక స్మాల్ గ్రూప్ ఉంటుంది. మీరు తిన్న ప్రతి ఫుడ్ని కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసుకున్నదంతా కూడా దాంట్లో పోస్ట్ చేస్తారనమాట. సో ఇలా పోస్ట్ చేయటం వల్ల ఎవరు ఏం తింటున్నారు, ఇన్ కేస్ మన మీల్ ప్లేట్లో ఏమైనా కరెక్షన్స్ ఉన్నాయంటే సరదాగా కరెక్షన్స్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా తినకూడదు అని చెప్పేసి. సో ఆబ్వియస్లీ మీరు స్టార్ట్ చేసిన తర్వాత నేను మీకు కోచ్గా ఉంటాను అనమాట. యాజ్ ఏ కోచ్గా మీరు ఏం తినాలి అని నేను చెప్తాను. కానీ సో నైంటీ పర్సెంట్ చూడండి, మనకి అన్నీ తెలిసినా కూడా ఫాలో అవ్వం, చెప్తున్నా కూడా ఫాలో అవ్వం. సో ఎవ్రీడే చూస్తూ ఉండటం వల్ల డెసిషన్ అయితే డెఫినెట్గా మారుతుంది. దానితో పాటు వెయిట్ అనమాట. ఎవ్రీడే కూడా మనం వెయిట్ చెక్ చేసుకొని ల్యాబ్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎవ్రీడే ఎవరు ఎంత వెయిట్ తగ్గారు దాన్ని బట్టి ల్యాబ్ చక్కగా రికగ్నిషన్ చేస్తుంది అనమాట మిమ్మల్ని. సో ఈరోజు వీళ్ళు ఇంత తగ్గారు, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గారా, ఓకే వన్ కేజీ తగ్గారా, సో వీళ్ళు బాగా చేశారని రికగ్నిషన్ చేస్తుంది అనమాట. సో దాంట్లో మన ఫోటో రానప్పుడు, మన వెయిట్ కనిపించినప్పుడు ఇంకా అనిపిస్తుంది సంథింగ్ నేను ఏదో తినేసేసాను. అలా కాదు, డెఫినెట్గా మార్నింగ్ ఈవినింగ్ షేక్ తీసుకోవాలి, లంచ్ ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి, and must and should water ఎంత తీసుకున్నాను, స్నాక్స్ ఏం తీసుకున్నాను, డెఫినెట్గా ఆలోచన స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇలా బెస్ట్ రిజల్ట్స్ మీరు తీసుకోవడానికి మీకు marathon challenge అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇప్పుడు marathon challenge start అవబోతుంది. సో ఈ వీడియో చూసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. దీనికి ఏమన్నా అమౌంట్స్ ఉన్నాయా? సో నాకు వచ్చే ప్రతి కాల్లో వినిపించేది దేనికైనా సరే అమౌంట్ ఉందా? ఉండదండి, అమౌంట్ అనేది ఉండదన్నమాట. హ్యాపీగా మీ న్యూట్రిషన్ మీరు తీసుకుంటూ హ్యాపీగా పార్టిసిపేట్ చేయొచ్చు, మంచి వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. సో మెయిన్గా అందరూ అనుకుంటారు వెయిట్ లాస్ అవ్వడం అనేది చాలా చిన్న ప్రాసెసింగ్ అండి. అవునా అంటే డెఫినెట్గా మీరు ప్రాపర్ నైంటీ డేస్ కనుక ఫాలో చేసినట్లయితే సో మీరు టెన్ కేజెస్ తగ్గాలి, తగ్గొచ్చు. వెయిట్ లాస్ అనేది చాలా చిన్న ప్రాసెసింగ్, కానీ దాన్ని మెయింటైన్ చేయటం ఉంటుంది చూసారా, అది చాలా పెద్ద ప్రాసెసింగ్. అందరూ అంటూ ఉంటారు ఆపేస్తే బరువు పెరిగాను అని చెప్పేసి. సో డెఫినెట్గా నేను ఈ ఆపేస్తే బరువు పెరిగేదానికి కంప్లీట్ ఫుల్ వీడియో నేను మీకు చేస్తానన్నమాట, ఓకేనా? సో ఎందుకు గెయిన్ అవుతారు, సో ఈ వెయిట్ లాస్ జర్నీ అంటే ఏంటి, సో తగ్గాల్సిన వెయిట్ వరకు తగ్గేసి ఆఫ్టర్ that మనం అన్నీ తినేసేయచ్చా, సో దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలాంటి ఫుడ్ తినాలి, సో మేము లైఫ్ టైం ఫుడ్ తినకుండా ఉండాలా, చాలా క్వశ్చన్స్ ఉంటాయండి. హెల్దీగా తినటంలో, అవసరమైనంత తినటంలో నష్టమేముంది చెప్పండి? మంచిదే కదా. సో షుగర్స్ మంచివి కాదు అంటారు. సో షుగర్స్ అంటే ఏంటి? వైట్ కలర్ ఉన్న ఫుడ్ అంతా అనమాట. సో మన బాడీకి మంచిది కాదు, షుగర్ ఈక్వల్ టు పాయిజన్ అంటారు. సో అలాంటి ఫుడ్ ఆపేయటం వల్ల నష్టమేముంది? షుగర్ తీసుకుంటే వెయిట్ పెరుగుతారు కావచ్చు, what ever, ఏ ఫుడ్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ఏది మంచిది కాదు, ఏది మంచిది, మీరు ఈ వెయిట్ లాస్ జర్నీలో కంప్లీట్ మీకంటూ ఒక అవగాహన రావాలి. ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఎలాంటి వెజిటేబుల్స్ తీసుకోవాలి, అండ్ ఫ్రూట్స్ ఏ టైంలో తీసుకోవాలి, వెజిటేబుల్స్ ఏ టైంలో తీసుకోవాలి, అండ్ లంచ్ తీసుకుంటున్నాము, లంచ్లో బ్యాలెన్స్డ్గా ఎలా తీసుకోవాలి. ఆబ్వియస్లీ మీరు బ్రేక్ఫాస్ట్ షేక్ తీసుకుంటారు. అండ్ నేను చేసే ప్రతి వీడియో కూడా Herbalife గురించి చేస్తాను, మీ అందరికీ తెలిసిందే అది. మీరు బ్రేక్ఫాస్ట్ షేక్ తీసుకుంటారు, దాంట్లో ప్రోటీన్ ఎంత, ఫామ్లో ఎంత, షేక్ పెట్ ఎంత, ఎన్ని అవర్స్కి ఆకలేస్తుంది, అండ్ డిన్నర్ షేక్ ఏ టైంకి తీసుకుంటున్నారు, ఎన్ని గంటలకి స్లీప్ ఉంటుంది, వాటర్ ఎంత తీసుకుంటున్నారు, తీసుకునే వాటర్లో ప్లెయిన్ వాటర్ తీసుకుంటున్నారా, ఎలా తీసుకుంటున్నారు, సప్లిమెంట్స్ ఏంటి, స్నాక్స్ ఏంటి. సో what ever lunch కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలన్నమాట. మీరు అనుకున్నా నేను షేక్స్ తాగుతున్నాను, కొంతమందికి అనిపిస్తుంది తగ్గట్లేదు, ఏముండదండి, ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా? సో మీకు ఇలాంటి ఏ ఉన్నా సరే మ్యారథాన్తో మీరు కంప్లీట్ క్లియర్గా ఒక నాలెడ్జ్ తెచ్చుకోవచ్చు అనమాట. లంచ్ ప్లేట్ ఎలా ఉండాలి, ఓకే, లంచ్ ప్లేట్తో పాటు స్నాక్స్ ఎలా తినాలి, ఎంత క్వాంటిటీలో తినాలి అని చెప్పేసి ఈ కంప్లీట్ మీరు హెల్తీగా మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. దాన్ని ఎలా మెయింటైన్ చేయాలో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఓకే, ఒక టెన్ కేజెస్ తగ్గాలి అనుకోండి, ఒక సిక్స్ టు సెవెన్ మ్యారథాన్స్ అంటే టెన్ డేస్. మీకు చెప్తున్నాను కదా marathon అంటే ఒక టెన్ డేస్ ఉంటుందని. సో అలా ప్లాన్ చేసేసుకోండి. ఓకే, మీరు నాతో కలిసి బ్రేక్ఫాస్ట్ షేక్ తీసుకోవాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి.
The seasons come and go like thoughts of you. Like a wave returns to the sea, into the blue. They change, but in a cycle.